ఆదికాండం రెండు పదిహేను.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా ఆ
నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును
ఆదామును తీసుకుని ఏదెను తోటను సేద్యపరచడానికి ఆ వంచెను.
దాని కాచుటకును దానిలో ఉంచెను.
స్తోత్రం చెప్పండి. ఇస్కరియోతు యూదాకి గృహ నిర్వాహకత్వపు బాధ్యతలు, గృహ నిర్వాహకునిగా డబ్బు విషయంలో చేశాడు కదా, ఏమి నేర్పిస్తుంది? అసలు ఎందుకు ఇచ్చాడు గృహ నిర్వాహకత్వాన్ని? ఎందుకు ఇచ్చాడు? What is the privilege of stewardship? What is the rules and regulations of stewardships? The principles of stewardships అంటే గృహ నిర్వాహకత్వం యొక్క నియమాలు ఎట్లా ఉండాలి, గృహ నిర్వాహకత్వం యొక్క ఆధిక్యత ఎలాంటిది. ఆదాము జీవితంలో దేవుడు ఒక తోటని అప్పగించాడు. ఎందుకో తెలుసా? ఆ తోటలో ఎందుకు ఉంచాడు తెలుసా? అతడు ఆ తోట విషయంలో కష్టపడాలి, సేద్యం చేయాలి, దాని బాగోగులు చూసుకోవాలి. గృహ నిర్వాహకత్వపు బాధ్యత తెలియజేసే సత్యం నెంబర్ వన్ ఏంటయ్యా అంటే ఇది ఒక బాధ్యత. స్తోత్రం చెప్పాలి. లేదా నాయకత్వం. ఎందుకు ఇచ్చాడు నీకు గృహ నిర్వాహకత్వం? ఇది ఒక బాధ్యత. ఈ రోజున పురుషులైన మీకు ఇవ్వబడిన బాధ్యతను మీరు నిర్వహిస్తున్నారా? దేవుడు కుటుంబం అనే తోటకి నిన్ను ఒక నాయకునిగా, బాధ్యత పరునిగా చేస్తే, ఈ రోజున చాలా మంది బాధ్యతారహితంగా ప్రవర్తించడం వలన ఆ బాధ్యతలు ఎవరు తీసుకోవాల్సి వచ్చింది? ఒక స్త్రీ తీసుకోవాల్సి వచ్చింది. దేవుడు ఏదైనా తోటను హవ్వకు అప్పగించలేదు, ఆదాముకు అప్పగించాడు. ఈ బాధ్యత ఆదాముదే గాని హవ్వది కాదు. నేటి కుటుంబాలలో స్త్రీ పెత్తనాలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి? ఎందుకు స్త్రీలు నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటున్నారు? ఎందుకని స్త్రీ ఆధిపత్యం ఎక్కువైపోయింది? ఎందుకని అది ఈ విధంగా ఏలుబడి చేస్తుంది అంటే చాలా జాగ్రత్తగా వినాలి. స్త్రీల మీద నింద మోపడానికి నేను ఈ మాట చెప్పడం లేదు. పురుషుడు సరిగ్గా లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని ఒప్పుకోవాలన్న సత్యం మీ ఎదుట పెడుతున్నాను. పురుషులారా, మీకు ఇవ్వబడిన బాధ్యతలు మీరు నమ్మకంగా, ఇది లీడర్షిప్, ఇది నాయకత్వం. నేను ఈ కుటుంబానికి యజమానిని, ఈ కుటుంబానికి నేను యజమానిని, నా భార్యను నేనే నడిపించాలి, నా పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి అని ఎప్పుడైతే పురుషుడు అనుకోడో అప్పుడు ఆ అధికారం ఆటోమేటిక్గా ఎవరికి బదిలీ అయిపోయింది? స్త్రీకి బదిలీ అయిపోయింది. మరొక మాట చెప్పాలి, అనేక సంఘాలలో నేడు ఎందుకని యెజెబెల్ ఆత్మ పనిచేస్తా ఉంది? ఎందుకని సంఘాలలో ఉద్యమం చల్లారిపోతుంది అంటే సంఘాలలో స్త్రీల పెత్తనం. పౌలు ఎందుకని స్త్రీని మాట్లాడనివ్వలేదు? వాళ్ళు ఏ విధముగా పెత్తనాలు చేశారో కళ్ళారా చూసి పౌలు తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు పరిశుద్ధాత్మ సహాయంతో. వీళ్ళకి పెత్తనాలు ఇస్తే వ్యవస్థనంతా పాడు చేస్తారని లోతుగా అనుభవపూర్వకంగా చూసి విని జాగ్రత్త పడినటువంటి పౌలు గారు సంఘానికి చాలా ఖండితంగా చెప్తున్నాడు, నేను స్త్రీలకి బోధించే అవకాశం ఇవ్వను. స్త్రీలారా, మీరు మౌనంగా నేర్చుకోవాలి తప్ప పురుషుని దగ్గర మీరు ఉపదేశించుటకు సంఘానికి మీకు లేదు. కడిగడిగా హల్లెలూయా, హల్లెలూయా. నష్టం అది కుటుంబాల్లో పెత్తనాలు చేయొద్దు, సంఘంలో అసలు చేయొద్దు. అర్థమైంది? ఒక పాయింట్ దగ్గర మనం ఆగిపోయాం. ఏమిటండి ఈ గృహ నిర్వాహకత్వంలో నుంచి మనం నేర్చుకున్నాం? మొదటి కొరింథీ నాలుగు రెండు.
గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట.
దేవునికి స్తోత్రం చెప్పండి. గృహ నిర్వాహకులు అంటే అర్థం ఏంటంటే నమ్మకత్వం కలిగి ఉండేవాళ్ళు. గృహ నిర్వాహకత్వం ఎందుకు ఇచ్చాడు దేవుడు? నిన్ను గృహ నిర్వాహకునిగా ఈ సంఘంలో ఎందుకు పెట్టాడంటే నువ్వు నమ్మకస్తురాలిగా, నమ్మకస్తునిగా ఉండాలి. స్తోత్రం చెప్పు. ఒక బాధ్యత ప్రభు నీకు ఎందుకు ఇచ్చాడు? పెత్తనాలు చేయడానికి కాదు, నమ్మకంగా ఉండాలని, నమ్మకంగా ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలిగి ఉంటాయి. ఏమంటాయి? మెండైన దీవెనలు. దేవుని సన్నిధిలో పరిచర్య చేయవలసిన స్త్రీలారా వినండి, పురుషులారా వినండి, యవనస్తులారా వినండి. మీరు నమ్మకస్తులు కాకపోతే పరిచర్యకు అనర్హులు. పరిచారకుల నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తుంది, కోరుకుంటుంది, ఎదురు చూస్తుంది ఏంటంటే నమ్మకత్వం. తలాంతులు లేనోన్నైనా వాడుకుంటాడు, డబ్బు లేనోన్నైనా వాడుకుంటాడు, బలం లేనోన్నైనా వాడుకుంటాడు, ప్రజల అంగీకారం లేనోన్నైనా వాడుకుంటాడు, తీసివేయబడినోన్నైనా వాడుకుంటాడు, జ్ఞానం లేనోన్నైనా వాడుకుంటాడు. నమ్మకత్వము లేని ఎవరినైనా దేవుడు వాడుకోవడానికి ఇష్టపడడు. దేవునికి ఎవరు కావాలి? నమ్మకస్తులు.
నేను బాగా పాడతానండి, నీ పాట ఎవడికి కావాలరా బాబు అంటాడు. నేను బాగా ప్రార్థన చేస్తాను, నీ ప్రార్థన వద్దులే పోపో అంటాడు. నేను బాగా కష్టపడతానండి, చాలేలే ఇవన్నీ నాకు వద్దు, నేను మంచి తెలివిగల్లా ఉండండి, జ్ఞానంగా, నీ జ్ఞానం నాకు వద్దులేరా పోరా అంటాడు దేవుడు. ఆయన కావాల్సింది ఏంటంటే, అయ్యా నేను నమ్మకమైన వ్యక్తినయ్యా అంటే you are selected. స్తోత్రం చెప్పండి. ఒక షాపులో పని చేయడానికే నమ్మకస్తులైన వారు కావాలని బోర్డు పెడుతున్నారే, మరి దేవుని ఇంటిలో పని చేసే వాళ్ళు ఎట్లా ఉండాలా? ఆయా బాధ్యతలు తీసుకున్న వాళ్ళు ఎట్లా ఉండాలా? గృహ నిర్వాహకత్వ బాధ్యతలు అప్పగించబడిన వాళ్ళు ఎంత నమ్మకంగా ఉండాలా? దేవునికి నమ్మకంగా ఉండాలి, దైవజనునికి నమ్మకంగా ఉండాలి, నీకు నీవే నమ్మకంగా ఉండాలి. నిర్వాహకత్వం అంటే ఒకటి బాధ్యత, రెండవది నమ్మకత్వం. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఒకటి, Matthew chapter twenty five verse twenty one.
యజమానుడు వారిని చూచి,
యజమానుడు వారిని చూచి,
సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయవాడను.
ఆ చాలండి, ఏ దాసుడంట? సోమరి, సోమరివైన దాసుడు. గృహ నిర్వాహకత్వంలో ఉన్నటువంటి నియమం లేదా గృహ నిర్వాహకత్వంలో ఉన్న బాధ్యత ఏమిటంటే ప్రయాస. నేను సోమరితనానికి అలవాటు పడితే సేవ చేయలేను. మీలో సోమరులుగా ఉంటే మీరు దేవుని కొరకు ఎందుకు పనికిరారు? సంఘంలో ఏ ఆత్మ ఏ ఆత్మ పనిచేస్తుంది నేటి దినాల్లో? సోంబేరాత్మ. స్తోత్రాలు చెప్పడానికి సోమరితనమే, పరిచర్య చేయడానికి సోమరితనమే. ఒక ఆమెకు పని చెప్పామనుకో, ఆమె చేయదు, ఇంకొక ఆమెను దోసిద్ది. నువ్వే పరిచారకురాలివి, నీ కింద అసిస్టెంట్లు. మళ్ళీ ఒక ఆయనకు పని చెప్పామంటే ఆయన చెప్పడు, తల్లో పేనుకు చెబుతారు కొంతమంది. చురుకైన ఆత్మ ఉన్నవాడు ఎవరికి ఏ పని చెప్తే ఆ పని చేస్తాడు. స్తోత్రం చెప్పండి, ప్రైజ్ లార్డ్. ముగ్గురికి తలాంతులు ఇచ్చాడు, ఒకడికి ఐదు ఇచ్చాడు, ఇంకొకడికి రెండు ఇచ్చాడు, ఇంకొకడికి ఒకటే ఇచ్చాడు. ఐదు పది చేశాడు ఒకడు, నమ్మకమైన వాడు, కష్టపడ్డాడు. రెండు నాలుగు చేశాడు, హీఈస్ ఆల్సో ఫెయిత్ఫుల్, నమ్మకమైన వాడు. ఒకటిని రెండు చేయాల్సిన వాడు భూమిలో పాతి పెట్టి పైగా ఇచ్చిన దేవుడిని, యజమానుని నిందిస్తున్నాడు. నువ్వు ఇచ్చింది ఒకటే, నా నుంచి ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? ఏ మనిషివే నువ్వు అన్నాడు. అప్పుడు అన్నాడు దేవుడు, యజమానుడు, సోమరివైన చెడ్డదాసుడా, నీకు నరకమే రగతి అన్నాడు.
దేవుడి తలాంతుని లేదా దేవుడిచ్చిన కృపని, దేవుడిచ్చిన బాధ్యతని ప్రయాసతో నెరవేర్చుదుముగాక. స్తోత్రం, ప్రైజ్ the lord. మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పన్నెండు వచనం.
ఐశ్వర్యమును
ఐశ్వర్యమును గొప్పతనమును ఉమ్,
గొప్పతనములను నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు.
ఉమ్,
బలమును పరాక్రమమును నీ దానములు.
ఉమ్, ఉమ్.
హెచ్చించువాడవు. అందరికీ బలము ఇచ్చువాడవు నీవే.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు గారు తనకు అప్పగించబడినటువంటి పరిచర్యను అంతా పూర్తి చేసి, మందిర నిర్మాణాన్ని తన కుమారుని ద్వారా పూర్తి చేసి, ఆ డబ్బు ఏదైతే సేకరించాడో, లేకపోతే ఆ వెండి బంగారాలు ఏవైతే సేకరించాడో, మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పన్నెండులో ఏ ఏమేమి సేకరించాడో అవన్నీ చూసుకొని, ఇది నేనే ఇచ్చాను, ఇది నా వల్లనే జరిగింది, నేను ఇవ్వకపోతే జరిగేది కాదు అని ఒక్క మాట కూడా వాడకుండా ఏమంటున్నాడంటే, ఇన్ని నేను ఇచ్చానంటే నా గొప్పతనము కాదు, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తాన్ని ఏలువాడువు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడువు, అందరికీ బలమిచ్చువాడువు నీవే అని దీనుడై దేవునికి మహిమ చెల్లించాడు. చప్పట్లు కొట్టాలి. Praise the lord, హల్లెలూయా. గృహ నిర్వాహకత్వపు బాధ్యత యజమానుని ఘనపరుస్తుంది. ఆమేన్. తగ్గింపుతో ఎవరిని ఘనపరుస్తుంది? యజమానుని ఘనపరుస్తుంది. అప్పగించిన వారిని ఘనపరుస్తుంది. దేవుడే ఇన్ని ఇచ్చిన దేవునినే ఘనపరుస్తుంది తప్ప నా టాలెంట్ అని చెప్పదు. Praise the lord. నా బలం అని చెప్పదు. నేను అని కాలు ఎగరేయదు. నా వల్లే జరిగిందని మాట వరుస కూడా అనదు. సమస్తమును దేవుని మహిమకే ఆపాదించే ఒక నమ్మకమైన గృహ నిర్వాహకునిగా నేను, నీవు, మనమందరం ఉండుదుము గాక. నెబుకద్నెజరు ఏం చేశాడు? నా నా నేను, నా కొరకు, అంత నానే. అందుకనే నెబుకద్నెజరు మనస్సు నెరిగిన దేవుడు అతనిని సింహాసనం నుంచి తప్పించి గద్దె మీద నుండి గడ్డిలోనికి తోసేశాడు. ఒక రాజు అంటే పశువులాగా ప్రవర్తించడం, పశువు మనస్సు వచ్చేసిందట, గడ్డి తింటున్నాడట, పోయే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి హాస్యాస్పదంగా మారిపోయాడట. ఏమిటయ్యా కారణమయ్యా అంటే, తనకు గృహ నిర్వాహకత్వపు బాధ్యతలు అప్పగించిన దేవుణ్ణి మహిమపరచకుండా తనను తాను మహిమపరుచుకున్నాడు. తనను తాను మహిమపరుచుకున్నాడు.
దేవుడు మనకిచ్చిన పరిచర్య మనల్ని మహిమపరచుకోవడం కొరకు కాదు, మన వలన జరిగిందని చెప్పుకోవడానికి కాదు, కేవలం ఆయన కృప మీదే సమస్తాన్ని వదిలివేయటం. ఆయనకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు యుగ యుగాల వరకు చెల్లించాలనే మనస్సు దావీదు. అందుకనే దావీదుకి కృప తక్కువ కాలేదు. స్తోత్రం. దావీదుకి ఎందుకని శాశ్వత కృప వరించింది? తను మహిమ పొందడానికి ఇష్టపడలేదు, ఇచ్చినవన్నీ ఆయనవే. హగ్గయి గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనం. హగ్గయి గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనం. అందుకు యెహోవా ప్రత్యక్షమై
హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా?
ఏమనగా మందిరము పాడై ఉండగా చాలండి. చాలా మంది ఈ యొక్క ఇశ్రాయేలీలు ఆ కాలంలో, హగ్గయి ప్రవక్త జీవించిన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఏమై ఉన్నారు అంటే చెరలో నుంచి బయటకు వచ్చారు. ఎక్కడి నుంచి బయటకు వచ్చారు? చెరలో నుంచి బయటకు వచ్చారు. చెరలో నుంచి విడుదలై తమ సొంత దేశానికి వచ్చిన ప్రతి ఒక్కడు చేసే పని ఏంటో తెలుసా? ఇల్లు కట్టుకుంటున్నారు, వ్యాపారాల మీద దృష్టి పెట్టారు. ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దామని స్వకీయమైన దురాశల చేత వాళ్ళు పరుగులు పెడుతున్నారు. ఒక్కడి కూడా మందిరం కట్టుకుందాం, మరి చెరలో నుంచి విడుదలయ్యాం కదా, నిన్న మొన్నటి దాకా మనం మందిరం లేక బహు బాధపడ్డాం. దేవుడు విడుదలిచ్చాడు, స్వేచ్ఛ జీవులుగా మార్చాడు, ఎంత కొంత ఆస్తినిచ్చాడు. ఈ డబ్బులన్నీ పోగు చేసుకుని మందిరం కడదాం, మన దేవుణ్ణి ఆరాధిద్దాం అని ఒక్కడికి కూడా అనిపించలా. అందరూ కూడా తమ సొంత ఇళ్లను కట్టుకోవడంలో మునిగిపోయారు. ఆ టైంలో హగ్గయిని దేవుడు లేవనెత్తి అభిషేకించి రోషము కలిగిన ఆత్మనిచ్చి ఇశ్రాయేలు మధ్యకు పంపించినప్పుడు మాట్లాడుతున్న మాటల సందర్భం ఇది. గృహ నిర్వాహకత్వం యొక్క నియమం ఏంటయ్యా అంటే దేవుని పని చేయాలి. ఏంటి? దేవునికి ఇవ్వాలి. స్తోత్రం చెప్పండి. దేవుని మందిరాన్ని కట్టాలి, ఉపకరణాల కొరకు ఇవ్వాలి, పని చేయాలి. ఎంతో కొంత మనకు తగినంతగా మందిరమును అభివృద్ధి చేసుకోవాలి, పరిచర్యను అభివృద్ధి చేసుకోవాలి. మన ఇళ్ల మీద ఉన్న శ్రద్ధ మందిరం మీద లేదు, ఫంక్షన్ల మీద పెళ్ళిళ్ళ మీద ఉన్న శ్రద్ధ పరిచర్య మీద లేదు, సొంత పనుల మీద ఉన్న శ్రద్ధ దేవుని మీద లేదు. ఏమిటయ్యా అంటే భక్తి లేక.
అందుకని ఈ గృహ నిర్వాహకత్వపు నియమం లేదా ఆ యొక్క ఆధిక్యత ఏమిటయ్యా అంటే, మనకివ్వబడిన సంపాద్యము ద్వారా దేవునికి ఏదైనా చేయాలని. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పాలి గట్టిగా. చదవండి ఐదవ అధ్యాయం, ఐదవ అధ్యాయం రెండో మాట చదువు.
బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభ దుర్లాభ దుర్లాభాపేక్ష చేత కాక సిద్ధ మనస్సుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు.
ఉమ్, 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 ఉమ్. ఎట్లా చేయాలంట? ఇష్టముగా చేయాలి. స్తోత్రం చెప్పండి. బాధ్యత లేదా గృహ నిర్వాహకత్వ యొక్క నియమం ఏంటండి? కష్టంగా చేయాలి, ఇష్టంగా చేయాలా? పాస్టర్ గారు ఏదైనా పని అప్పు చెబితే నేనే దొరికానా, ఇంకెవ్వరు దొరకలేదా, నేనే చెయ్యాలా, ఇంకెవ్వరు దొరకలేదా, నన్నే పిలుస్తాడినా ఇంకెవ్వరు పిలవడు అని కొంతమంది పని చేస్తారు కానీ సణుగుతారు, గొణుగుతారు. నేను ఒక మాట చెప్తా వినండి. పని చేస్తూ కూడా సణిగి గొణిగే వాళ్ళకి ఎటువంటి ప్రతిఫలం, జీతం రాదు దేవుని యొద్ద నుండి. నువ్వు చేసే పని ఎట్లా చేయాలా? ఇష్టముగా, ఇష్టపూర్వకంగా చేయాలి. స్తోత్రం. ఒక తండ్రి ఇద్దరు కుమారులు పిలిచాడట. బాయ్ ఇటురండి అన్నాడు. పెద్దోడు వచ్చాడు, ఒకడు వచ్చాడు, ఒకడు వచ్చి అన్నాడు, ఏ పొలం పని ఉంది ఎల్లో అంటే వెళతానన్నాడట. రెండో వచ్చాడు, నేను వెళ్ళను, నాకు చెబుతావేంది, నేను వెళ్ళను అన్నాడట. సరేలా పోరా వెళ్ళిపోతే అన్నాడట. వాళ్ళ నాన్న ఏదో పని మీద వెళ్ళాడు. డాడీ వెళ్తాను డాడీ అన్నవాడు, ఏంది రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే, ఇంకా టైం ఉంది కదా అని ఇంటి దగ్గర ఉన్నాడట. నేను వెళ్ళను అన్నవాడు తండ్రి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచించుకున్నాడంట, నా తండ్రి అడిగితే నేను ఇలా సమాధానం చెప్పానంటే, నన్ను కన్న తండ్రికి నేను జవాబిచ్చేది ఇదేనా, ఈ విధానమేనా, అయ్యో ఎంత తప్పు చేశానని దేవుని దగ్గర ప్రార్థన చేసుకుని క్షమాపణ అడిగి ఎల్లనన్నవాడు వెళ్ళాడు, వెళ్తానన్నవాడు వెళ్ళలా. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎవరు నిజంగా బాధ్యత కలిగినోడు? వెళ్తానని చెప్పినోడా, వెళ్ళనని వెళ్ళినోడా? నువ్వే గుంపులో ఉన్నావు? చెప్తానండి, వెళ్తానండి. చేతులు ఎత్తడానికి ముందుంటాం మనం, చెయ్యి చేస్తామని చెప్పడానికి. కొంతమంది చేస్తాను అన్నాను కాబట్టి అయిపోయినట్టే అనే ఫీలింగ్లో బతుకుతారు. నీకు అప్పగించబడిన దానిలో ఏముందో తెలుసా? ఒక ఇష్టపూర్వకంగా దేవుడు చేయాలని కోరుకుంటున్నాడు. స్తోత్రం చెప్ప. ఏది మీకు అప్పగించిన ఇష్టముగా చేయండి, కష్టంగా చేయొద్దు. సణుగులు సంశయాలు మాని మీరు దేవుని సన్నిధిలో ఇష్టపూర్వకంగా నడుము వంచండి.
ఐదు వేల మందికి రొట్టెలు పంచమన్నారండి. ఎవరిని? అపోస్తలుని, పన్నెండు మందిని. పేతురు ఒక మాట అనలా, యోహాను ఒక మాట అనలా, తోమా ఒక మాట అనలా, వాళ్ళు వీళ్ళు ఆంద్రే ఒక మాట అనలా, ఎవరే మాట అనలా. అందరూ మేము యేసు ప్రభు పక్కన తిరుగుతామే, ప్రజల ముందు చీపైపోతామేమో, వాళ్ళకి మనం పెట్టేదేంది, మనం పెడితే వాళ్ళు తింటమేంది, వాళ్ళు తింటే ఇస్త్రాకులు మనం తీసేదేంది అని భేషజాలకు పోలా, నమోసి ఫీల్ అవలా. వింటున్నారా? వారు వడ్డించడానికి ఇష్టపడ్డారు వేల మంది ప్రజలకి. అందుకని బోధించే అధికారం ఇచ్చాడు. చప్పట్లు కొట్టాలి. Praise the Lord, హల్లెలూయా. నేటి సంఘాల్లో కష్టపడకుండా ప్రయాసపడకుండా జనాలకి ఏం కావాలి? పెత్తనాలు కావాలి. బాధ్యతలు లేనోడికి పెత్తనాలు ఎట్లా వస్తాయి? ప్రయాసపడనోడికి పెత్తనం ఎట్లా వస్తుంది? ఇష్టపూర్వకంగా అప్పగించబడిన పనిని చేయకుండా ఎగ్గొట్టేవాడికి, తప్పించుకునేవానికి దేవుడు ప్రమోషన్ ఎలా ఇస్తాడు? ఇంకొక పని ఎందుకు అలా అప్పచెబుతాడు? చేయడు, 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 చేయడు. కొద్దిలో నమ్మకంగా ఉన్నావా, గొప్ప వాటి మీద దేవుడు నియమిస్తాడు. ఇచ్చిన దానిలోనే నమ్మకత్వం పోగొట్టుకున్నావా, ఉన్నది తీసేస్తాడు. This is rule of God. ఇది దేవుని యొక్క నియమం, మన యజమానుడైన దేవుని యొక్క నియమం. అందుకని ఎట్లా చేయాలా? ఇష్టపూర్వకముగా చేయాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇంకా పేతురు గారు ఏమని చెప్తాడంటే నాలుగవ అధ్యాయము పదవచనం, దేవుడు దేవుని నానా విధము అయిన కృప విషయమై మనము మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకరికొకడు ఏం చేయాలంట? ఉపచారము చేయాలి. స్తోత్రం. బోధించేవాడు బోధించాలి భయభక్తులతో, ఉపచారం చేసేవాడు ఉపచారం చేయాలా, ఆతిథ్యం ఇచ్చేవాడు ఆతిథ్యం ఇవ్వాలా. సంఘంలో ఎవరికి అప్పగించబడిన పరిచర్యను వారు ఎట్లా చేయాలా? ఇష్టముగా. Praise the Lord. దైవజనుడు ఒక పని నీకు అప్పగించాడు అనుకో, ఇక వెనక ముందేం ఆలోచించకూడదు. నన్నెందుకు ఈయన చెప్పాడు, నాకెందుకు ఈ బాధ్యత చెప్పాడు, ఇది నేను మోయలేను, ఇది భారమే అని అనుకోకూడదు. అలాంటి వారు ఎలా ఆశీర్వాదాలు పొందుతారు?
సణిగి గొణిగి పరిచర్య చేసేవాళ్ళు ఎలా దీవించబడతారు? నిజమైన గృహ నిర్వాహకునికి ఉండవలసింది ఆ పని ఎడల ఇష్టము. స్తోత్రం. ఏయ్, ఆ పని ఎడల ఇష్టము. ఇష్టం లేకుండా చేసేది, కష్టతరంగా చేసేది, ఒకవేళ పని జరిగిందని అనిపించుకోవచ్చు, కానీ దేవుడు నువ్వు చేసే యాక్ట్ కంటే, నీ హార్ట్, నువ్వు చేసే క్రియ కంటే నీ హృదయాన్ని చూస్తున్న దేవుడు. స్తోత్రం. నీ పనుల కంటే దేనికి ఎక్కువ మార్కులు పడతాయి? హృదయానికే మార్కు పడతాయి. అందుకని చేసేది ఎటు చేస్తున్నావు కాబట్టి ఏ హృదయంతో చేయి? సమ్మతి కలిగిన హృదయంతో, ఇష్టపూర్వకమైన మనసుతో, మంచి మనసుతో, మంచి హృదయంతో చే. దేవుడు ఖచ్చితంగా నువ్వు చేసిన చిన్న లేదా పెద్ద ప్రతి పనిని దీవిస్తాడు. గృహ నిర్వాహకత్వంలో ఉండవలసింది ఇష్టము. ఇరవై రెండు నుంచి చదవండి.
దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి.
స్తోత్రం చెప్పండి. కింద వచ్చిన ప్రభు వలన ప్రతిఫలంగా
స్వాస్థ్యమును ప్రతిఫలముగా అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అది ఏ పరిచర్య చెప్పని, దైవజనుడి కోసం కాదు, మనుష్యుల కోసం కాదు. ఎవరి కోసం అని చెప్పాలి? దేవుని కొరకు అన్నట్టుగా చేయాలి. ఒక పని పరిచర్య నీకు అప్పగించబడిందంటే నీ ఆలోచన ఎట్టుండాలంటే, దేవుని కోసం చేస్తున్నాను, పాస్టర్ గారి కోసం కాదు, దేవుని కోసం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రతిఫలం ఇచ్చేది పాస్టర్ కాదు, దైవజనుడి వల్ల నీకు ప్రతిఫలం రాదు. మేము ఆశీర్వదిస్తాం, ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తాం, కానీ ఆశీర్వాదాలు మాత్రం నీకు ఇచ్చేది దేవుడే, దేవుడే, ముమ్మాటికి దేవుడే. కాబట్టి నువ్వు చేసే చిన్న లేదా పెద్ద పరిచర్య, ప్రతి పరిచర్య కూడా ఎట్లా ఉండాలా? ప్రభు కొరకే చేసినట్లుగా చెయ్యాలి. స్తోత్రం చెప్పండి. విసుక్కున్నావు, ఇబ్బంది పడుతున్నావు అనుకో, నువ్వెవరిని విసుక్కున్నట్టు? పాస్టర్ని కాదు, ప్రభువునే. సణుగుతున్నావు అంటే పాస్టర్ని కాదు సణిగేది, దేవుని మీదే సణిగినట్టు. మోషే మీద సణిగితే ఎవరు కోపం వచ్చింది? మోషే కంటే కోపం ఎక్కువ ఎవరికి వచ్చింది? దేవుడికి వచ్చింది. ఎందుకు? ఆ సణుగులు మోషేకి సంబంధించినవని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు దేవుడినే సణిగారు.
వినాలి. ఏడు విషయాలు చెప్పా మీకు. ఆది కాండం రెండు పదిహేను ప్రకారం గృహ నిర్వాహకత్వం అంటే ఒక బాధ్యత. ఒకటి కొరింథీ నాలుగు రెండు ప్రకారం గృహ నిర్వాహకత్వం అంటే ఒక నమ్మకత్వం. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఒకటి ప్రకారం గృహ నిర్వాహకత్వం అంటే కష్టపడే తత్వం లేదా ప్రయాస. మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పన్నెండు ప్రకారం దీన మనస్సుతో ప్రభుని స్తుతించుట లేదా ఆయనకే మహిమనిచ్చుట. హగ్గయి ఒకటి మూడు ప్రకారం గృహ నిర్వాహకత్వం అంటే దేవుని కొరకు భక్తితో ఏదైనా చేయుట. కొలస్సీ మూడవ అధ్యాయం వచనాల్లో చూసినట్లుగా మనము ఎవరి కొరకు చేయాలి? ప్రభు కొరకే చేయాలి. మొదటి పేతురు పత్రిక ప్రకారం ఎలా చేయాలి? ఇష్టముతో.